హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక ఇది ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అంటాను, ఒక మోస్ట్ ఇంపార్టెంట్ వీడియోని కూడా చెప్తానండి. చాలా చాలా ఒక వాల్యుబుల్ అయినటువంటి ఒక వీడియో. ఎందుకంటే ఒకే వీడియోలో మీకు చాలా రెమెడీస్ అనేవి చెప్పబోతున్నాను ఒకే ఒక్క వస్తువుతో. తమ్నేల్లో చూసే ఉన్నారు, వాన నీరు. మనకు వర్షాకాలం మొదలైపోయింది. వాన నీటిని మీరు గనక ఇప్పుడు గనక సేవ్ చేసి పెట్టుకున్నారు అంటే ఎన్ని మహత్తరాలు చేస్తుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక నాకు రెగ్యులర్ గా మన వీడియోస్ కింద వచ్చే రిపీటెడ్ కామెంట్స్ ఏంటి అంటే, హెల్త్ గురించి మంచి ఒక టిప్ చెప్పండి, అప్పులు తీరటానికి ఒక బెస్ట్ టిప్ చెప్పండి, సంపాదన పెరగటానికి ఒక మంచి టిప్ చెప్పండి, మాకు పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయండి అవి తొలగిపోవాలండి ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందండి, అస్తమానం ఇంట్లో గొడవలు, చికాకులు, చిరాకులు, అసలు ఒకరినొకరు కొట్టుకొని విడిపోయేదాకా వచ్చేస్తున్నాం, ఏం చేయాలో తెలియట్లేదు, ఒక బెస్ట్ రెమెడీ చెప్పండి. ఇలా ప్రతి ఒక్క దానికి కూడా ఏకైక మందు అన్నట్టు, ఏకైక ఔషధం అన్నట్టు వాన నీరు ఒక్కటే వీటన్నింటికి కూడా ఔషధం. వీరన్నింటినీ కూడా మీరు తొలగించుకోవచ్చు కాసింది వాన నీరు ఉంటే. ఖర్చు లేని పని, మనకు ప్రకృతి ఇస్తున్న ఒక వరం. ప్రకృతిలో ఉన్న ప్రతి దాన్ని మనం ఉపయోగించుకున్నాము సరైన సమయంలో సరైన విధంగా అంటే కనుక మన జీవితానికి తిరుగుండదు. మీరు వాన నీటితో ఇలా చేస్తే చాలు డబ్బుని అయస్కాంతంలా ఆకర్షిస్తారు. వానాకాలం ముగిసే లోపు మీ అప్పులన్నీ తీరిపోతాయని నేను మాట ఇస్తున్నాను, రాసి పెట్టుకోండి. ప్రతి కోరిక తీరుతుంది, ప్రతి కష్టం తీరుతుంది, ప్రతి అనారోగ్య సమస్య కూడా తీరుతుంది. కాబట్టి ఏం చెయ్యాలి ఏంటి అని మన వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి, వానాకాలం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెమెడీ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్. అందరూ తొలగించుకుంటే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది కదా, అందులో షేర్ మీకు కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిన వారికి షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేసి సపోర్ట్ అన్నది అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు అనంటే గనక ఎంత పెద్ద సమస్యనిచ్చినా, ఎంత మొండి ప్రాబ్లం ఇచ్చినా కూడా ఈయన కాదు అనటం ఈయన వల్ల కాదు. అది విషయం ఎందుకు అంటే ఎంత పెద్ద సమస్యనైనా ఛాలెంజింగ్ గా తీసుకొని చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. వీరి mobile number seven three eight six two four two four two five. వెంటనే కాల్ చేయండి, ఇమీడియట్ గా కాల్ చేయండి. ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న వాళ్ళు కూడా ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. నాకు మెసేజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వచ్చేస్తే మనకు వర్షాకాలం మొదలైపోయింది. ప్రతిరోజు కూడా వర్షాలే, రాత్రింబవళ్ళు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, వానలు పడుతూనే ఉన్నాయి. అసలు మన బ్రతుకు అన్నదే మన నీటి మీద ఆధారపడి ఉంది. మనం బ్రతకాలన్నా నీళ్లు ఉండాలి, పంటలు సాగు చేయాలన్నా నీళ్లు ఉండాలి. ప్రతిదానికి నీరు లేకపోతే ఇంకా మనం లేం అంతే. అసలు ఆ ఊహ కూడా భయంకరంగా ఉంటుంది. ఆఖరికి మనం ప్రాణం పోయేటప్పుడు కూడా మంచినీరు మన గొంతులో పోస్తేనే ప్రాణం పోతుంది. అలాంటి ఒక అద్భుతమైన వరం అనే చెప్పాలి మంచినీరు మనకు ప్రసాదించటం ఆ భగవంతుడు. అలాంటి నీరును మనం ఎంతో వేస్ట్ చేస్తున్నాం, అదొక విషయం. అది వదిలేస్తే మనకు ఇంకా ఈ వర్షపు నీరుతో ఉపయోగాలు ఏంటి అంటే అద్భుతంగా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ మీరు తొలగించుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేస్తారు అని అంటే కనుక, ముందుగా ఎవరైతే ఇంట్లో మాకు మనశ్శాంతి ఉండదండి, ఒక్కటే గొడవలండి, ఒకరిని చూస్తే ఒకరికి పడట్లేదండి, మెయిన్ ఇంకొకటి ఇంట్లోకి వస్తే ప్రశాంతత ఉండదు, ఎవరో ఏదో చేశారన్న ఫీల్ వస్తుంది అని అస్తమానం ఎవరైతే ఇంట్లో ఇబ్బందులు పడుతూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఉంటారో, ఆ ఇంట్లో నెమ్మది లేకుండా ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారు అంటే ముందుగా ఒక రాగి పాత్ర కానీ, రాగి చెంబు కానీ, రాగి గ్లాస్ కానీ అందులో వాన నీరు మీరు సేకరించాలి. వర్షం పడేటప్పుడు బయట పెట్టేసేయండి, ఆటోమేటిక్గా అదే నిండిపోతుంది. ఆ నీళ్ళని తీసుకొచ్చి మీరు స్టోర్ చేసుకోండి. లేదా మీ దగ్గర పెద్దది ఉంది రాగి పాత్ర అవి అంటే అందులో నింపుకొని వచ్చి ఇంట్లో స్టోర్ చేసుకోండి. మీరు మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు కూడా you use చేసుకోవచ్చు మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. అలా పట్టిన నీళ్ళు ఏం చేస్తారు, మీరు ఇల్లు తుడిచే నీళ్లు ఏదైతే ఉందో అందులో ఈ వర్షపు నీళ్లు కొద్దిగా మీకు గంగాజలం పూజా స్టోర్ లో దొరుకుతుంది. ఆ గంగాజలాన్ని తెచ్చిపెట్టుకోండి, మీకు చాలా వాటికి యూజ్ అవుతుంది. వర్షపు నీరు కొద్దిగా గంగాజలం రెండు చుక్కలు వేసి ఇంటిని మొత్తం కూడా శుభ్రం చేసి ధూపం వేయండి.
మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, చెడు శక్తి, అలాగే చెడు కన్ను, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో ఎంత ప్రశాంతమైన వాతావరణం వస్తుందంటే ప్రతి ఒక్కరూ ప్రేమతో పలకరించుకోవటం మొదలు పెడతారు. మీ ఇంట్లో అన్నీ చక్కగా ఉంటాయి. ఇది ఒకటి. ఇక ఇంకొంతమంది ఎప్పుడు చూసినా కూడా మాకు ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుందండి, మా ఒంట్లో ఈరోజు బాగుంది అనే పని లేదు, ఏదో ఒక విధంగా ఏదో ఒకటి అనారోగ్యం వస్తూనే ఉంటుంది. ఏదైనా ఒకటి వచ్చినప్పుడు అది నయం చేసుకుని ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ ఇంకొకటి వస్తుంది. ఒక్కొక్కసారి అసలు మాకు ఏం జబ్బు ఉందో డాక్టర్స్కే తెలియట్లేదు, అర్థం కావట్లేదు, వాళ్ళే డయాగ్నోస్ చేయలేకపోతున్నారు అని కొంతమంది అయితే కొన్ని తెలిసిన జబ్బులు నయం అవ్వట్లేదండి, దీర్ఘకాలికంగా ఉండిపోతున్నాయి, మేము ఏ జన్మలో ఏ పాపం చేశామో గానీ ఈ జన్మలో అనుభవిస్తున్నాం అని బాధపడేవాళ్ళు. అనారోగ్య సమస్యల కోసం మనశ్శాంతి లేని వాళ్ళు కొంచెం డిప్రెషన్ లో ఉంటారు, కొంచెం పిచ్చి ఇది కూడా ఉంటుంది, మెంటల్ గా కొంచెం అప్సెట్ అయి ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏం చేస్తారు అంటే స్నానం చేసే నీటిలో కొన్ని ఈ వాన నీళ్లు, కొద్దిగా గంగాజలం, పచ్చకర్పూరం కొద్దిగా, పసుపు కొద్దిగా ఆ నీళ్ళల్లో వేసి స్నానం చేయిస్తూ రండి. వాళ్ళ ఆరోగ్యం ఎంత కుదుట పడుతుందో మీరే చూస్తారు, మీ కళ్ళారా చూస్తారు. వాళ్ళు అంత హెల్దీగా తయారవుతారు, మునుపటి కంటే యాక్టివ్గా. వాళ్ళకున్న ఏమైనా కర్మలు కూడా తొలగిపోతాయి. పూర్వజన్మ కర్మ ఫలితాలు ఉన్నా, తెలుసో తెలియక చేసిన కర్మ ఫలితాలు ఉన్న ప్రతి ఒక్కటి కూడా తొలగిపోయి చాలా ఆరోగ్యవంతంగా హెల్దీగా ఉంటారు. ఇక ముఖ్యంగా మూడవది ఏంటది? సంపాదన పెరగటానికి, అప్పులు తీరటానికి మెయిన్ మనిషి జీవితంలో మెయిన్ పాయింట్ ఇదే. మనకు ఏదో ఒక దానికి అప్పులు చేసాము, అప్పులు తీర్చలేక అల్లాడిపోతున్నాము. అప్పులు తీర్చాలి అన్నప్పుడు సంపాదన పెరగాలి. మన ఖర్చులు అన్నీ పోంగా ఇంకా ఎక్కువ సంపాదన వస్తే ఆ డబ్బుతో అప్పులు తీరుస్తాం. లేదంటే మన ఖర్చులకు సరిపడా డబ్బులు వస్తే ఈ అప్పులు ఎప్పుడు తీర్చాలి అన్న క్వశ్చన్ మార్కు ఉంటుంది. అప్పులు తీరటానికి కూడా దారి కనబడదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, మీ సంపాదనను పెంచుకోవాలి, మీరు త్వరగా అప్పులు తీర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఒక రాగి చెంబు కానీ, పాత్ర కానీ, రాగి గ్లాస్ కానీ ఏది ఉంటే మీ దగ్గర అది అది వర్షం పడేటప్పుడు అక్కడ పెట్టేసేయండి. ఆ వర్షం పడేటప్పుడు అక్కడ పెట్టినప్పుడే మీ దగ్గర ఒక రూపాయి కాయిన్ ఉంటుంది. ఆ రూపాయి కాయిన్ తీసుకెళ్లి అందులో వేయండి. అంటే వర్షం పడేటప్పుడు బయట ఈ రాగి పాత్ర ఉంచారు, వర్షం చుక్కలు అందులో పడుతున్నాయి, ఈ రూపాయి కాయిన్ తీసుకెళ్లి అక్కడ వేయండి. ఈ రోజు మీరు బయట పెట్టి ఆ రాగి చెంబు ఈ రూపాయి కాయిన్ వేశారు, ఆ రోజంతా అలా వదిలేసేయండి. నెక్స్ట్ డే దాన్ని తీసుకురండి ఇంట్లోకి. ఒక రోజంతా అక్కడే ఉండాలి, అది ఎండ వస్తుందా గాలి వస్తుందా మీకు సంబంధం లేదు, అలా వదిలేసేయండి ఒకరోజు. ఆ తర్వాత ఈ రూపాయి కాయిన్ తీసుకువచ్చి గంగా జలంలో ఒకసారి ముంచి తీసి పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టండి. దేవుడికి నెయ్యితో దీపారాధన చేయండి. నేతి దీపం వెలిగించి మీ కోరిక చెప్పుకోండి. నాకు సంపాదన పెరగాలి, ఆ నాలుగు వైపుల నుండి నా దగ్గరికి రావాలి డబ్బు, వచ్చిన డబ్బు కూడా ఇంట్లో నిలబడాలి, మంచి నీళ్ళలా ఖర్చు అవ్వకూడదు, అనవసరపు ఖర్చులు అవ్వకూడదు, నేను డబ్బుని అయస్కాంతంలా ఆకర్షించాలి.
మా ఇంట్లో దేనికి లోటు ఉండకూడదు, నా అప్పులన్నీ తీరిపోవాలి, నేను గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా పడుకోవాలి స్వామి అని ఆ దేవుడికి మీ బాధ మీ కోరిక చెప్పుకోండి. ఆ రూపాయిని మీ పర్సులో పెట్టుకోండి. మీరు బిజినెస్ చేసేలాగా ఉంటే క్యాష్ కౌంటర్లో పెట్టుకోండి, అలాగే బీరువాలో మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకోండి. ముఖ్యంగా పర్సులో పెట్టుకోవటానికి ట్రై చేయండి. ఇలా పెట్టారు అంటే ఎలా ఉంటుంది అంటే మీ దగ్గరికి డబ్బు ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. ఈ రూపాయి బిళ్ళ అంత అద్భుతంగా పనిచేస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. మీరు ఇప్పుడు మేము ఒక పనే చేస్తున్నాం కదా, అంత డబ్బులు మాకెక్కడి నుంచి వస్తుంది అనుకుంటే డబ్బు సంపాదించడానికి మీకు అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి వస్తాయి. జాబ్ చేస్తూ పక్కన ఇంకా సైడ్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు ఎంతమంది లేరండి. ఏదో ఒక విధంగా అలా మీకు ఏవో ఒక అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ సంపాదన పెరుగుతుంది. ఈ వర్షాకాలం ముగిసే లోపు మీ అప్పులన్నీ మీరు తీర్చేసుకుంటారు. Very very powerful remedy. ఏంటి ఈ వాన నీళ్ళకే ఇంత శక్తి ఉందా, ఇవన్నీ జరుగుతాయా అన్న అనుమానాలు పెట్టుకోకండి. ఖచ్చితంగా జరుగుతాయి నమ్మకంతో చేసినప్పుడు. సృష్టిలో మనం ఎంతండి, సృష్టికి మించింది ఏదీ లేదు. సృష్టి లేకపోతే మనం లేము అసలు. కాబట్టి జరుగుతాయన్న నమ్మకంతో చేసి తీరండి. మీ సంపాదన పెరుగుతుంది, మీ అప్పులు తీరుతాయి. వర్షాకాలం ముగిసే లోపు ఇది రాసి పెట్టుకోండి. ఇక కొంతమంది మాకు పితృదోషాలు ఎక్కువ ఉన్నాయి, ఏ పనులు అనుకున్నా జరగటం లేదు, అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఏది పట్టుకున్నా ముట్టుకున్నా మాడి మసైపోతుంది, అసలు జీవితమే దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, అగమ్య గోచరంగా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అని అనుకునే వాళ్ళు. ఇంట్లో పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు, పితృదోషాలు ఉండటం వల్ల పిల్లలు మాట వినట్లేదు, చెడిపోతున్నారు, చెడు సవాసాలు పట్టిపోతున్నారు, ఎలా ఉందంటే అంత దరిద్రంగా ఉంది మా జీవితం అని ఎవరైతే బాధపడతారో అలా పితృదోషాలు తొలగించుకోవాలి అని అనుకునే వాళ్ళు మీ ఇంట్లో శంఖం ఉంటే ఓకే, మనం పూజా గదిలో పెట్టి పూజ చేస్తూ ఉంటాం. లేదు ఆ శంఖంలో నీటిని నింపి శివుడికి అభిషేకం చేస్తాం. కొంతమంది అభిషేకాలు చేయకపోయినా కూడా అది ఒక లక్ష్మీ ప్రదమైన వస్తువు కాబట్టి పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. మీ ఇంట్లో అలా లేకపోతే పూజా స్టోర్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. లేదా మీరు ఎక్కడైనా ఈ సముద్రాల వైపు ఇటువైపు వెళ్ళినప్పుడు మీరు అక్కడ సముద్రంలో ఏరుకొని తీసుకుని వచ్చింటారు, ఒడ్డుకు వచ్చినవి, ఆ శంఖలనైనా మీరు వాడండి. ఏం చేస్తారు, మీకు కుదిరితే ఆ శంఖాన్ని తీసుకెళ్లి వర్షం పడేటప్పుడు బయట పెట్టేసేయండి. అందులో వర్షం నిండుతుంది కదా, ఆ నీళ్లు తొనకకుండా చిందబోకుండా ఏం చేస్తారు, జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకురండి. తీసుకొచ్చాక మీ ఇంట్లో నంది విగ్రహం ఉంటే నందికి అభిషేకం చేయించండి, చెయ్యండి మీరే. లేదు అని అనుకుంటే గనుక ఆ నీటిని ఒక బాటిల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ శంఖంలో పోసి శివాలయానికి వెళ్ళాక అక్కడ శంఖంలో పోసుకొని ఆ నందికి ఈ నీటిని సమర్పించండి. నంది మీద పోసి అభిషేకం చేయండి. మీకున్న ప్రతి ఒక్క పితృదోషం, ప్రతి ఒక్క కర్మ, ప్రతి ఒక్క దోషం అన్నీ కూడా పటాపంచలైపోతాయండి. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్ని రెమెడీస్ కూడా ఓన్లీ మనకు ఈ వాన నీటితోనే, వర్షపు నీటితోనే ఇంత అద్భుతమైన రెమెడీ మన చేతుల్లో ఉంది. ఆ వర్షాన్ని చూసి ఆనందిస్తాం, కానీ ఆ వర్షపు నీటితో మన కర్మలు తొలగించుకోవచ్చు, మన బాధలు తొలగించుకోవచ్చు, మన కష్టాలు తొలగించుకోవచ్చు అని మనకు పెద్దగా మనం ఆలోచించము. కొంతమందికి తెలియదు కూడా, ఐడియా కూడా రాదు. కాబట్టి వర్షపు నీటిని పట్టుకొని మీరు తీసుకొని వచ్చి ఒక గాజు బాటిల్ ఏదైనా ఉంటే పెద్దది, అంటే క్యాప్ ఉన్న బాటిల్, అందులో స్టోర్ చేసి పెట్టుకుని సంవత్సరం అంతా యూస్ చేసుకోవచ్చు. కానీ స్టీల్ దాంట్లో మాత్రం మీరు ఈ నీటిని స్టోర్ చేసి పెట్టకండి. మేము ఇవన్నీ కూడా ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలండి అంటే ఏ రోజైనా చేసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ మీరు పీరియడ్స్ లో ఉన్నప్పుడు ఇలాంటి పరిహారాలు ఏవి చేయకండి. నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలాంటివి ఏవి కూడా చేయకండి. ఒకవేళ వాన నీటిని మేము పోగు చేసుకుని సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి అక్కడ నందికి అభిషేకం చేస్తామండి అంటే అది ఇంకా మంచిది, చెయ్యొచ్చు. ఇంకా మిగతా పరిహారాలు మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వర్షాకాలం ముగిసే లోపు వాన నీటిని సేకరించి మీ కష్టాలన్నింటినీ మీరు తొలగించుకుంటారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.